దైవజనుల గురించి కొన్ని మాటలు తెలియచేసి వారి గురించి సంఘమంతా కూడా మనం ప్రార్థన చేయవారమై ఉన్నాం. వారి యొక్క కుటుంబం నిమిత్తమై మనమందరం ప్రార్థన చేయవారమై ఉన్నాం. కొన్ని మాటలు మీకు తెలియచేస్తాను. దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు వారి యొక్క సొంత గ్రామం, సొంత ఊరు కడప. దేవుని యొక్క చిత్తాన్ని బట్టి హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ యవనస్తుడిగా ఉన్నప్పుడు ఒక యూత్ మీటింగ్లో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటే, నువ్వు లోకానికి వెలుగై ఉన్నావు అనే మాట ఆయన్ని దర్శించింది. ఆ మాట ఎప్పుడైతే ఆ దైవజనుడిని పట్టుకుందో పరిపూర్ణంగా దేవుని సేవ కొరకు ఆయన అంకితమైపోయి దేవుని యొక్క పరిచర్యలో కొనసాగించబడుతూ ఓ పక్కన చాలా ఉన్నతమైన చదువు చదువుకున్నారు, ఎంబీఏ చేశారు. ప్రత్యేకంగా బిజినెస్కి సంబంధించిన చాలా స్కిల్స్ చక్కగా నేర్చుకున్నారు. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఆయనకు ఉన్నాయి. ఓ ప్రక్కన చిన్న పిల్లలు లేదా పేద పిల్లలు చిల్డ్రన్ హోమ్ను కూడా నడిపిస్తూ, తనకిద్దరు ఆడపిల్లలు, వారితో పాటు కొంతమందిని ఒక పది మంది పిల్లల్ని దత్తత తీసుకుని వారిని కూడా తన సొంత పిల్లల్లాగా పెంచి పోషించుకుంటా కొనసాగుతూ ఉన్నారు. రక్షణ టీవీ ఛానల్లో అసలైన ప్రశ్న సిసలైన జవాబు అనే కార్యక్రమంలో చాలా సందర్భాల్లో క్రైస్తవ్యానికి అనేకమైన వ్యతిరేకత, క్రైస్తవ్యానికి అనేకమైన బురద చల్లే మతోన్మాదులు ఎందరో పెట్టరేగిపోతున్నప్పుడు నిజంగా క్రైస్తవ్యం యొక్క గొప్పతనం, క్రీస్తు యొక్క ఔన్నత్యం, క్రీస్తు ప్రభు యొక్క నిజమైన విలువలు ఆ దైవజనుడి ద్వారా ప్రపంచం అంతటికి కూడా తెలియపరుస్తూ వచ్చారు. ఎవరైతే క్రీస్తుకు విరోధమైన బోధలు చేస్తూ క్రీస్తుకు క్రీస్తు ప్రభు సిలువ వేయబడలేదని రకరకాల ఆ భయంకరమైన మాటలు ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి వాక్య ఆధారాలతో బైబిల్లోంచి మాత్రమే కాకుండా ఇటు ఖురాన్లోంచి ఇటు హైందవ మత గ్రంథాల్లోంచి కూడా వారికి ఉన్నది ఉన్నట్లుగా చిరునవ్వుతోనే, కోపంగా కాదు కానీ చిరునవ్వుతోనే ప్రతి విషయంలో ఆయన సమాధానం చెప్పి అనేకమైన డిబేట్లో క్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని దైవజనుడు తెలియపరుస్తూ వచ్చారు. ఆ దైవజనులు మరి హైదరాబాద్ నుంచి ప్రయాణమే విజయవాడ వచ్చారని, విజయవాడ నుంచి రాజమండ్రి మీటింగ్స్కి వస్తూ ఉంటుంటే కొవ్వూరు బ్రిడ్జి దాటిన తర్వాత మరి యాక్సిడెంట్ అయ్యిందని, అనేకమైన న్యూస్ వస్తూ ఉన్నాయి, వింటూ ఉన్నారు మీరు కూడా. వాస్తవంగా అది యాక్సిడెంట్ లాగా కనిపించటం లేదు. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకున్నారు ఆయన వస్తూ ఉన్నప్పుడు, కానీ ఎక్కడా గాయాలు అవ్వలేదు, ముఖం మీదే గాయాలు ఎందుకైనవి? అదొక ప్రశ్న ప్రపంచ క్రైస్తవ ప్రజల్ని నిజంగానే కృంగదీసింది, కలవరపరుస్తూ ఉంది. అది యాక్సిడెంటా హత్య అనేది ఇంకా ప్రశ్నార్థంగానే ఉంది. చాలా భయంకరంగా రక్తపు మడుగులో ఆయన ప్రభునందు నిద్రించారు. మీలో చాలామంది అనేకమైన ప్రశ్నలు మీలోకి వస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్న దేవుని పిల్లలకి, క్రైస్తవులకి లేదా సేవకులకి ఎందుకండి ఇలాంటి భయంకరమైన మరణ హోమం? ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా ఇంత దారుణంగా కిరాతకంగా ఎందుకండి ఇలాగ ప్రజలు చంపేస్తూ ఉన్నారు అని రకరకాల ప్రశ్నలు మిమ్మల్ని తొలిపేస్తూ ఉండొచ్చు. కొన్ని సమాధానాలు కూడా నేను వాక్య ఆధారాల్లోంచి మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణము కూడా ఆయనలో ఏ లోపము లేదు. పిలాతు గవర్నరే చెప్పాడు ఈయన నీతిమంతుడు అని. ఏ నేరము లేదు, బరబ్బాను విడుదల చేయండి, యేసును సిలువ వేయండి అని ప్రజలందరూ కేకలు వేశారు. ఆ కేకలే గెలిచినాయి. ప్రభుకి అన్యాయపు తీర్పే జరిగింది. ఎందుకండి మరి దేవుని ప్రజలకి కూడా ఇలాంటి శ్రమలు, ఇలాంటి మరణం దేవుడు అనుమతిస్తాడు అని ఆలోచన మీకు వస్తే కొంతమంది భక్తుల చరిత్ర మీకు వాక్య ఆధారాలతో తెలియచేస్తాను. స్టెఫెను బైబిల్ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో స్టెఫెను ఎలా చనిపోయాడో మీలో చాలామందికి తెలుసు. స్టెఫెన్ ఎలా చనిపోయాడంటే అతన్ని రాళ్లతో కొట్టి చంపారు. ఒక మాటలో చెప్పాలంటే ప్రభు కోసమైన అతసాక్షి అయిపోయాడు. అతసాక్షిగా ప్రభు అతన్ని పిలిచారు. ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే స్టెఫెన్ చనిపోతే క్రైస్తవ్యం ఆగిపోతుందని అనుకున్నారు. ఎవరైతే క్రైస్తవుల్ని హింసించారో, క్రైస్తవ్యానికి విరోధంగా లేచారో సౌలు, స్టెఫను చావుకి కారణమైన సౌలు పౌలుగా మార్చబడ్డాడు. పౌలు ద్వారా గొప్ప ఉద్యమం వచ్చింది. చప్పట్లు కొడుతూ ఒకసారి యేసయ్యకి మహిమ చెల్లిద్దాం. నేను ఆశిస్తాను, ప్రవీణ్ పగడాల దైవజనులు చనిపోయినంత మాత్రాన క్రైస్తవ్యం ఆగదు. క్రైస్తవ్యం అసలు ఎలా పుట్టుకొచ్చిందంటే మిషనరీల రక్తంలోంచి పుట్టుకొచ్చింది. ఈ బైబిల్ని తెలుగులో అనువాదం చేసిన గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు.
వారిని కూడా భయంకరంగా హింసించారు. ఎన్నో పోరాటంలోంచి క్రైస్తవ్యం పుట్టుకొచ్చింది. స్టెఫన్ను చావుతో క్రైస్తవ్యం ఆగలేదు. హింసించిన సౌలు ద్వారా పౌలుగా మారి ఒక గొప్ప క్రైస్తవ సంఘాల్ని స్థాపించే గొప్ప దేవుని కొరకు సాక్షిగా బ్రతికాడు పౌలు. చివరికి పౌలు కూడా దేవుని కొరకు హతసాక్షి అయిపోయాడు. కనుక కొంతమందిని దేవుడు ఒక్కొక్క విధంగా ప్రభు పిలుస్తాడు. కొంతమందికి సామాన్యమైన మరణం వస్తుంది, కొంతమందికి హతసాక్షులుగా ఉండటానికి దేవుడు వారిని పిలుస్తూ ఉంటాడు. బైబిల్లో యాకోబు యాకోబు కూడా చంపబడ్డాడు. అతడు కూడా హతసాక్షి అయినట్లుగా లేఖనాల్లో చూస్తాం. బాప్తిస్మిచ్చే యోహాను ఎంత అన్యాయంగా రాజీ పడని బోధ చేశాడు బాప్తిస్మిచ్చే యోహాను. ఆ బోధ వాళ్ళకి నచ్చలేదు. అన్యాయంగా, ఒక మాటలో చెప్పాలంటే చిరచ్ఛేదనమే చేయబడ్డాడు బాప్తిస్మిచ్చి యోహాను. సో దేవుని పిల్లలు ఈ విషయం ద్వారా, పాస్టర్ ప్రవీణ్ గారి ద్వారా, ఆయన మరణం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మరణము ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలియదు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా పిలుచుకుంటాడు. ప్రస్తుతం రాకడికి సంబంధించిన గురుతులు ఎన్నో నెరవేర్చబడుతున్నాయి. దేవుని పిల్లలు ఎప్పుడూ సిద్ధపడుతూనే ఉండాలి. దైవభక్తిలో ముందుకు సాగిపోవాలని ఒక దైవజనుడిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. హల్లెలూయా అని చెప్పండి. కొంతమందికి ఇంకొక రకమైన ఆలోచన రావచ్చు, ఆయన ఒంటరిగా బైక్ మీద ఎందుకు వెళ్ళాలి అయ్యగారు, ఒక నలుగురిని తీసుకుని వెళ్ళుంటే బాగుండేది కదా. ప్రియులారా, మరణము ఎప్పుడు ఒంటరిగా ఉన్నా రావచ్చు, పది మందిలో ఉన్నా రావచ్చు. కాబట్టి దైవజనుల యొక్క మరణం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు ఎవరికి మరణం వస్తుందో తెలియదు, సిద్ధపడి ఉండమని ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆయన మరణించిన తర్వాత తన భార్య, నిజంగా ఒకవేళ నా భర్త యాక్సిడెంటల్గా చనిపోయారో తెలియదు, ఒకవేళ హత్య ద్వారా చనిపోయారో తెలియదు, ఆయనకి మరణం వచ్చింది. ఒకవేళ హత్య చేసి చంపేసిన వారిని కూడా నేను క్షమిస్తున్నాను అంటే క్రైస్తవ్యము సమాజానికి ఎంత ప్రేమను చూపించిందో చూడండి. ఇది ప్రజలకి తెలియక ఇది ఇంకా మతం అనుకుంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో వారికి దేవుడు మారు మనసు ఇచ్చి వారి మనోనేత్రాలను వెలిగించాలని, ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులు వారి యొక్క వక్త, చాలా బైబిల్ జ్ఞానం, ఏ ప్రశ్న అడిగినా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పే సామర్థ్యం ఆయనలో ఉంది. కనుక అలాంటి గొప్ప దైవజనులు కోల్పోయారనే బాధ అయితే హృదయంలో ఉంది.
ప్రభు అనుమతి లేకుండా ఏది జరగదు. ప్రభు చిత్తానికి మనం అప్పగించుకుందాం. వారి కుటుంబ ఆదరణ కొరకే మనమందరం కూడా ప్రార్థన చేద్దామా? అందరూ మోకరించిన ఒక చిన్న ప్రార్థన అక్క చేస్తారు. ప్రభు ఆ ప్రవీణ్ గారు విడి విడిచిపెట్టిన పరిచర్య ఇంకా ఆశీర్వాదకరంగా జరగాలని, తన భార్య తన బిడ్డలను దేవుడు ఆదరించాలని, ఓదార్చాలని, సంఘమంతా ఒక్క నిమిషం వారి పిల్లల కొరకు, వారికి అప్పగించబడిన సేవ కొరకే క్రైస్తవ్యంలో ఇలాంటి గొప్ప ఉజ్జీవం రావాలని, మతోన్మాదులు కూడా మనసులు మారాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం.
మహాగణుడైన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం.
ఈ సమయంలో అయ్యా ప్రవీణ్ అన్నని లోకయాత్ర ముగించి మీ విశ్రాంతిలో ప్రవేశపెట్టారు దేవా, మీకు స్తోత్రం. ఈ లోకం మందు ఉన్నప్పుడు ఎంతో నీ పరిచర్య చేసి అయ్యా నీ రాజ్య విస్తరణ కొరకు ప్రయాసపడిన ఆ యొక్క అన్న విడిచి వెళ్ళిన ఆ కుటుంబాన్ని నీ చేతులకు సమర్పిస్తున్నాం దేవా. యేసు నామములో తన భార్యను మీరు ఆదరించి ధైర్యపరచని, వారి బిడ్డలను వారి అనాథ పిల్లలందరినీ కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం. విడిచి వెళ్ళిన సంఘాన్ని, విశ్వాసులను మీరే బలపరిచి మరలా అంతకంటే అధికంగా పరిచర్య చేయడానికి మీరే బలమైన అభిషేకం వారి కుటుంబ సభ్యులందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి పరిచర్యలో ఉన్న బిడ్డలు, శిష్యులందరి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా వారిని మీరు బలపరిచి వాడుకోండి తండ్రి. మీ యొక్క పిలుపు అయ్యా ఎవరిని ఏ రీతిగా మీరు పిలుచుకుంటారో అయ్యా అది మీ చిత్తమై ఉంటుంది తండ్రి. మీకు స్తోత్రాలు. మీ చిత్తం ప్రకారము ఆయన మీరు పిలుచుకున్నారు కనుక విడిచి వెళ్ళినటువంటి పరిచర్యకి మీ కృప సమృద్ధిగా దయచేయండి. ఆ దినముల్లో మా పితరులను మీరు ఎవరిని తీసుకున్నా వెను వెంటనే పరిచర్యలో గొప్ప ఉజ్జీవం వచ్చింది నాయన. ఈ చివరి దినాల్లో నా తండ్రి ఆంధ్ర తెలంగాణలో ఒక గొప్ప ఉజ్జీవం వచ్చినట్లు సహాయం చేయండి. క్రైస్తవులందరిలో ఏక మనసు ఏకాత్మ పనిచేయనట్లుగా మీ హస్తమును చాపమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్య విస్తరణ ఆపాలని చూసే మతోన్మాదులందరినీ మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రం. ఏ నోరైతే నిన్ను దూషిస్తూ ఉన్నారో అయా యేసు నామములో ఆ నోటి ద్వారా నీ వాక్యాన్ని ప్రకటించేవారుగా మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే హింసిస్తూ అవమానపరుస్తూ ఉన్నారో వారి ద్వారా నీ రాజ్యం కట్టబడినట్లు సహాయం చేయండి. అయా చివరి దినాల్లో ప్రభా సంఘానికి కలుగుతున్న ఈ భయంకరమైన శ్రమలలో మీరు తోడయుండి సంఘాన్ని మీరు ఆకడి కొరకు ఆయత్తపరచమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థనలు ఆలకించిన దేవునికి చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. ఓకే, దేవుడు.